శ్రీ సింహవాహిని మాత. నవదుర్గలు ఇక్కడ కొలువై ఉంటారు. ఇది ఝార్ఖండ్లో ఉన్న ఆలయము, మహామహిమాన్వితము. పర్వదినాల్లో విశిష్టమైన సేవలు జరుగుతూ ఉంటాయి. హిందువుల ఉత్సవాలు ఏం జరిగినా కూడా ఇక్కడ ఊరంతా జనం కలిసి అమ్మవారికి పూజలు చేస్తారు. ఇప్పుడు మనం ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి అమ్మవారిని అందరికీ చూపించాలనే ఉద్దేశంతో తీస్తున్నాము. మహామహిమాన్వితమైన ఈ ఆలయంలో కాళికాదేవిని కూడా ప్రతిష్ఠించారు. అమ్మవారు కోల్కత్తాలో ఉన్న విధంగానే ఇక్కడ కొలువై ఉంటారు. పరమనిష్టతో నిత్యము కైంకర్యాలు సమర్పిస్తారు. ఇది విరామ సమయం కాబట్టి మనం ఇలా తీసుకోవడం జరుగుతుంది వీడియో. అయ్యవార్లు నిత్య కైంకర్యాలు చేస్తారు. పర్వదినాల్లో విశిష్టమైన పూజలు ఉంటాయి. చిన్నపిల్లలకి జుట్టు అది తీయించే ఈ బెంగాలీలు ఇక్కడికే వచ్చి చేయిస్తారు కార్యక్రమాలు. ఇంకా ఇక్కడ ఉన్న బీహారీలు, ఒరిస్సా వాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయానుసారం ఇంట్లో జరిగే కార్యక్రమాలకు ముందు వచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. అమ్మవారిని పూజించడం ఎంతో తమకు శ్రేయస్సు కలిగిస్తే అంశంగా భావిస్తారు. అందువల్ల అమ్మవారిని ప్రతి ఒక్కరూ నిత్యము దర్శించి తమ తమ కోరికలు తీర్చమని అమ్మవారిని వేడుకుంటారు. సర్వశక్తిమయి అయిన అమ్మ అందరికీ కూడా తీర్చుతుంది.